అందరికీ నమస్కారం. ముఖ్యమైన విషయం అనగా తెలుగుదేశం పార్టీ. ఈ పార్టీ పేరు చెప్తేనే బడుగు బలహీన వర్గాలకి ఒక ఉత్తేజం, ఒక ఊపు, ఒక సొంత పార్టీ అన్న అభిమానం. ఆ విధంగానే గడిచిన నలభై సంవత్సరాల నుంచి కూడా బడుగు బలహీన వర్గాల్లో తెలుగుదేశం పార్టీకి పెట్టని కోటగా, అండగా, దండగా ఉన్నారంటే దానికి కారణం తెలుగుదేశం పార్టీకి బీసీల అండ. అంతేకాకుండా తెలుగుదేశం పార్టీ శిక్షణా తరగతుల పేరుతో అనేక మంది నాయకులు తయారు చేసిన ఒక ఇండస్ట్రీ లాంటిది, ఒక ఇండస్ట్రీ లాంటి పార్టీ. ఎందుకంటే పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి నేటి వరకు అనేక మంది యువ నాయకుల్ని తయారు చేసే ఒక ఇన్స్టిట్యూషన్గా చెప్పక తప్పదు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో రంపచోడవరం నియోజకవర్గంలో అంగన్వాడీ టీచర్గా పనిచేస్తున్న మిరియాల శిరీష devi అనే అంగన్వాడీ టీచర్ కథ ఇది. ఆమె అతి సామాన్యమైన కుటుంబంలో జన్మించిన ఒక మహిళ. ఆవిడ అంగన్వాడీ టీచర్గా పనిచేస్తా అంటే ఆమె భర్త తెలుగు యువత అధ్యక్షుడిగా పనిచేస్తున్నాడనే నెపంతో లోకల్గా ఉన్న ఎమ్మెల్సీ అనంతబాబు అనే ఆయన ఆమె ఉద్యోగం తీసేయమని జిల్లా అధికారుల మీద ఒత్తిడి చేశారు. ఈ విషయం తెలిసి వాళ్ళు తీసేది ఏంటి, నేనే మానేస్తానని చెప్పి శిరీషాదేవి గారు ఉద్యోగానికి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో యాక్టివ్గా పనిచేయడం ప్రారంభించారు. ఈ విషయం తెలుసుకున్న చంద్రబాబు నాయుడు గారు ఇమీడియట్గా వారికి తెలుగుదేశం పార్టీ టికెట్ ఇచ్చి ఆ అమ్మాయికి అన్ని రకాల సపోర్ట్ ఇచ్చి రంపచోడవరం నియోజకవర్గంలో ఎమ్మెల్యే క్యాండిడేట్గా డిక్లేర్ చేశారు. అనంతకాలంలో భార్యాభర్తలు ఇద్దరు కూడా నియోజకవర్గం మొత్తం కలిసి తిరిగి తెలుగుదేశం పార్టీని అధికారంలో తీసుకురావడానికి విశేషమైన కృషి చేశారు. ఇది తెలుగుదేశం పార్టీ యొక్క గొప్పతనం. జరిగిన ఎన్నికల్లో సుమారు తొమ్మిది వేలు పైచిలుకు ఓట్లతో మంచి మెజారిటీతో గెలుపొందింది ఈ శిరీషాదేవి. ఈవిడ అతి చిన్న వయసు, ముప్పై సంవత్సరాల లోపు వయసున్న మహిళ. ఈవిడ కుటుంబ నేపథ్యం కూడా అతి సామాన్యమైన నేపథ్యం. ఈవిడ పార్టీ టికెట్ ఇచ్చి అతి సామాన్య కార్యకర్తనైనా సరే నేను తలుచుకుంటే ఒక మంత్రిని చేయగలను, ఒక ఎమ్మెల్యే చేయగలను అని చంద్రబాబు నాయుడు గారు పార్టీలో ఉన్న కార్యకర్తలందరికీ కూడా ఒక సూచనలాగా ఈ రంపచోడవరం నియోజకవర్గంలో శ్యామలాదేవిని పెట్టి ఎమ్మెల్యే చేయడం అనేది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అన్ని చోట్ల కూడా ఈ విషయాన్ని చర్చించుకుంటూ ఉన్నారు.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.